Hello daddy.
Amala,
నేనే అమల్ని.
నీతో ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా.
ముఖ్యమైన విషయమా? ఏమిటి daddy? Hello daddy, daddy, hello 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 daddy, daddy, hello daddy, hello.
ఏంటమ్మా ఏమైంది?
ఏమిటో మావయ్య, నాన్నగారు మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా మాట్లాడడం ఆపేశారు. అవతల రిసీవర్ పడిపోయిన సౌండ్ కూడా నాకు వినిపించింది. నాకేదో భయంగా ఉంది. నేను వెంటనే ఊరు వెళ్ళాలి.
మరేం కంగారు పడకమ్మా, ఏం జరిగి ఉండదులే.
లేదు మావయ్య, నేను వెంటనే వెళ్ళిపోతాను, ప్లీజ్.
అయ్యో తమ్ముడు, ఎంత అన్యాయం జరిగిపోయిందిరా తమ్ముడు.
డాడీ,
దేవుడు ఎంత అన్యాయం చేశాడు రా మిమ్మల్ని.
డాడీ,
తమ్ముడు,
డాడీ,
అమ్మా ఊరుకో అమ్మా, ఏం చేస్తావు తల్లి, అన్యాయం జరిగిపోయింది.
అత్తయ్య, అత్తయ్య.
ఊరుకో తల్లి.
అమ్మా అమలా, మీ నాన్నగారు తన తదనంతరం నీకు చెందవలసినటువంటి చిరచరాస్తులు రాసినటువంటి దస్తావేజులమ్మా ఇవి. ఫ్యాక్టరీల్లో, కంపెనీల్లో లక్షల విలువైన షేర్లు, పల్లెటూళ్ళలో ఉన్నటువంటి పొలాలు, తోటలు, దొడ్లు వగైరా అన్నీ కూడా నీకు చెందాలని రాసినటువంటి పేపర్లమ్మా ఇవి. పోతే మరొక విషయం, నీ పెళ్ళయ్యాక నీ భర్తకి ఈ ఆస్తి అనుభవించే హక్కే తప్ప అమ్ముకునే హక్కు ఎంత మాత్రం లేదని ఇందులో రాయబడింది. ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఈ ఆస్తితో చల్లగా ఉండమ్మా. వస్తానమ్మా. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ లాయర్ బాబాయ్ ఉన్నాడనే సంగతి మర్చిపోకు.
Mm.